సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో మీరు ఒక్కసారి ఆలోచించండి, ప్రేమ ఆప్యాయతలు అనేవి ఎంతో ప్రాముఖ్యమైనది. మన జీవితాల్లో మన తల్లిదండ్రులను గౌరవించడాన్ని బట్టి మన జీవితాలు ఎంత ఆశీర్వదింపబడతాయి. తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత మన జీవితాల్లో ఎంత గొప్పదో అనేది తెలుసుకోవాలి అని అంటే, అంత గొప్పది ఏ సంబంధంతో పోల్చబడుతుందో తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త మీరు వినాలి. కాబట్టి ఈ రక్షణ సువార్త వినే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా మాకు ఇచ్చిన సజీవత్వాన్ని బట్టి, మాకు ఇచ్చిన మరొక అవకాశం, మమ్మల్ని మేము పునరుత్థాన అనుభవంలోకి నడిపించుకునే అవకాశాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. యేసు అనుచలేక అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభువా. వీటన్నిటిని పేరు పేరున మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా జగదీష్ గారు, కీర్తి జ్యోతి గారు గర్భఫలం కొరకై, లాజరస్ గారు నూతన గృహం కొరకై ప్రభువా స్లాబ్ వేయాలి దాని కొరకై, లక్ష్మి గారు GNM training exam కొరకై, సుధాకర్ గారు లోతైన రక్షణ అనుభవం కొరకే, రోహన్ పాల్ కేస్ హియరింగ్ కొరకై, ఈఎన్ ప్రేమ్ కుమార్ లెగ్ ఫ్రాక్చర్ అయింది ప్రభావ స్వస్థత కొరకై, అకుల రాజేష్ గారు జాబ్ పర్మనెంట్ పోస్టింగ్ కొరకై, గౌతమ్ గారు సురేఖ గారు ప్రభావ గర్భఫలం కలిగింది మంచి ఆరోగ్యం కొరకే, సుఖప్రసవం కొరకే ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రమీల ఆంటీ గారు, సుప్రీత్ గారు, తనుశ్రీ గారు, షారోన్ ఆంటీ గారు కొరకే, సంధ్యమ్మ కొరకే, రిచి కొరకే, విక్టోరియా ఉద్యోగం కొరకే, సత్యప్రకాష్ అంకుల్ ప్రమోషన్ కొరకే, ప్రభాకర్ అంకుల్ ప్రసన్న ఆంటీ వారి కుటుంబం కొరకే, వివాహం కాని బిడ్డలు, సంతానం లేని బిడ్డలు, ఉద్యోగం లేని బిడ్డలు, కోర్టు కేసెస్లో ఉన్న బిడ్డలు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా నా జీవితాలలో ప్రభువా మమ్మల్ని మరవని దేవుడుగా, మమ్మల్ని విడువని దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. మీ ప్రేమని మేము రుచి చూడాలి అని అంటే ప్రభువా ముందుగా ఈ భూలోకంలో మా తల్లిదండ్రుల ద్వారా మేము చూడగలుగుతాం. అంత గొప్ప అవకాశాన్ని ప్రభువా మా జీవితాల్లో మీరు అనుగ్రహించినందుకు ఎంతో వందనాలు. తల్లిదండ్రుల యొక్క విలువ, ప్రాముఖ్యత మా జీవితాల్లో మేము తెలుసుకోవాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందుతూనే కలుగుతుంది ప్రభువా. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు సిస్టర్ హేమలత క్రిస్టఫర్ గారు, వారు వికారాబాద్ డిస్టిక్ వాస్తవ్యులు ప్రభువా, వారి ఆరోగ్యం కొరకే, వారి కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. తండ్రి, ఈ నూతన మాసంలో ఈ బిడ్డలు చేసిన సహాయాన్ని బట్టి ప్రభువా, విలువలేని జీవితాలు వారు జీవిస్తున్న, తల్లిదండ్రులకి విలువ ఇవ్వకుండా జీవిస్తున్న తండ్రి, ఈ నూతన మాసంలో మొదటి రోజు ఈ రక్షణ సువార్త ద్వారా వారు మారు మనసు పొందే అవకాశాన్ని ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపించి ముందుకొచ్చి సహాయం చేసేటట్టు చేసినందుకు మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబానికి ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న ఆజ్ఞ మరియు వాగ్దానం,
యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం. ఆజ్ఞ, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
తండ్రి, ఇవి నెరవేరులాగున మీరే సహాయపడి బలపరిచి నడిపించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగతంగా, వైవాహిక జీవితంలో పరిస్థితులు బాగున్నాయా? మనల్ని ఆదరించేవారు ఈ లోకంలో ఎవరున్నారు? ప్రాముఖ్యంగా ప్రతి కుటుంబ సభ్యుడు గమనించాలి. మన కష్టకాలంలో మనకి ఆదుకునేవారు, మనకి సహాయం చేసేవారు, మన తోడు నిలబడేవారు మన జీవితాల్లో ఉన్న మనుషులు ఎవరు? ఒకసారి ఆ మాట ఆలోచించాలి. మన జీవితాల్లో సలహాలు ఇచ్చేయడానికి ఇచ్చేసేవారు ఉంటారు, కానీ మన తోడు నిలబడి మనకు సహాయం చేసేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అలా ఉండేవారు మొట్టమొదటి స్థానంలో దేవుడి తర్వాత ఎవరైనా ఉన్నారు అనంటే తల్లిదండ్రులే. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మనం ధ్యానించబోయేది యెషయా గ్రంథం 49వ అధ్యాయం 14వ వచనం నుంచి 21వ వచనం వరకు ధ్యానించబోతున్నాం. దాంట్లో ఒక మాట, ప్రభువారు అన్న మాట, తల్లి అయినా మరువను కానీ నేను నిన్ను మరువను, నేను నిన్ను విడవను అనే మాట అక్కడ రాయబడింది. దీనికి ఒక ఉదాహరణగా నేను చెప్పాలనుకున్న ఒక రియల్గా జరిగిన సంఘటన ఒకటి ఏంటిదనగా, సాలమన్ రూజన్బర్గ్ అనే ఒక వ్యక్తి హిట్లర్ ద్వారా ఆయన బందీగా అయ్యాడు. సాలమన్ రూజన్బర్గ్ అనే వారి తల్లిదండ్రుల్ని, ఇద్దరు కుమారులని, భార్యలని బందీగా చేశారు. ఆ హిట్లరు వ్యక్తి రూల్ ఏంటిదంటే, ఎవరైనా బలహీనంగా ఉన్నారు అనంటే, పనికి రాని వారు ఎవరైనా ఉన్నారు, అక్కడున్న ప్రాంతంలో ఏ పని చేయని వారు ఎవరైనా ఉంటే వారిని వెంటనే చంపేసేవాడని. అయితే సాలమన్ రూజన్బర్గ్ కళ్ళెదురుగా అతని తల్లిదండ్రులు ఇద్దరిని చంపడం అతను చూశాడని. చూసినప్పుడు ఆయన బాధపడ్డాడు. తర్వాత నా రెండో కుమారుడే అని అనుకున్నాడంట. రెండో కుమారుడి పేరు డేవిడ్, మొదటి కుమారుడి పేరు జాషువా. అయితే డేవిడ్ ఎందుకు అనంటే ఆయన చాలా బలహీనంగా ఉండేవాడు, చాలా నాజుగ్గా పెరిగిన వ్యక్తి కాబట్టి త్వరగా బలహీన పడతాడు అనే ఒక ఆలోచన ఆయన మదిలో ఉండేదండి. వాళ్ళు రోజు ఒక కాన్సన్ట్రేషన్ క్యాంప్లో, అనగా ఒక లేబర్ క్యాంప్లో పెట్టి రోజంతా పని చేశాక అదంతా బూడిదంతా అయి అంతా దుమ్ము ధూళితో నుండి ఆ క్యాంపుకి వచ్చాక ఒకరిని ఒకరు గుర్తుపట్టి అప్పుడు వారందరూ కలిసి హద్దుకొని సంతోషంగా వారి ప్రేమ ఆప్యాయతలతో వారు ఉండేవారంట. అయితే ప్రతిరోజు ఇదే జరిగేదంట ప్రక్రియ. అయితే ఒకరోజు తండ్రి తిరిగి వచ్చాక వారు ఎవ్వరు కనపడట్లేదంట, పెద్ద కుమారుడు కానీ చిన్న కుమారుడు కానీ భార్య కానీ. అయితే వెతుకుతూ ఉంటే పెద్ద కుమారుడు ఒక మూలకి కూర్చొని ఏడుస్తూ ఉన్నాడంట. అయితే తండ్రి వెళ్ళాడంట. సాలమన్ రూజన్బర్గ్ అనే వ్యక్తి తండ్రి అతని దగ్గరికి వెళ్ళి, నేను అనుకుందే జరిగిందా అని అంటే, అవును డాడీ, మీరు అనుకుందే జరిగింది, మా తమ్ముడిని తీసుకొని వెళ్ళిపోయారు అని. సరే, తమ్ముడిని తీసుకెళ్లారు, మరి తల్లి ఎదిరా అని అంటే, హృదయం చలించిపోయే మాట ఆ జాషువా రోజు అన్న మాట, డాడీ దావీదు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. దావీదు అడిగాడు, మమ్మీ నేను ఒక్కడనే ఉన్నాను, నాతో రా నువ్వు మమ్మీ అని అంటే తల్లి కూడా వెళ్ళిపోయింది డాడీ దావీదుతోని అని అన్నాడట. ఈ మాట విన్నప్పుడు తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని, వారి త్యాగాన్ని, మనతోని నిలబడి మనల్ని విడవకుండా మన కొరకు నిత్యం ప్రార్థించే తల్లిదండ్రుల పట్ల తమ్ముడు చెల్లెమ్మ అన్నయ్య, మీ ప్రవర్తన, మీ మాటలు ఏ విధంగా ఉన్నాయన్నది ఒక్కసారి ఆలోచించాలి. ఈ మాట విన్నప్పుడు నా హృదయం చలించిపోయింది. కుమారుడు మరణానికి వెళ్తుంటే అమ్మా నువ్వు నాతో తోడురా అంటే అయ్యో నా కుమారుడు భయపడుతున్నాడని తల్లి కూడా వెళ్ళిపోయి మరణించిందంట ఆ రోజు. ఈరోజు నేను చెప్పే మాట, తల్లి తోడు విడవనప్పుడు నీ దేవుడు నా దేవుడు, ఆయన మన తోడు విడుస్తారా? నువ్వు నిరాకరించినా, చెయ్యి వదిలేసినా, నువ్వు దేవుడు వద్దనుకొని బ్రతికినా ఈరోజు నువ్వు నేను సజీవులుగా ఉన్నాము అనంటే అది దేవుని యొక్క అత్యంత కృపనే అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు చెల్లెమ్మ, మీ అన్నయ్యగా, మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీతో పాటు తోటి విశ్వాసిగా చేతులు జోడించి నేను చెప్తున్నాను, తల్లిదండ్రులను విలువ ఇవ్వండి, తల్లిదండ్రులను ప్రేమించండి, తల్లిదండ్రులను గౌరవించండి. నా ఈ విజ్ఞాపన నీతో నిలబడేది, నువ్వు అసహించుకున్నా, నువ్వు చీ అన్నా నీ కొరకు ప్రార్థించేది, అమ్మా నాన్న అని ఒక్క మాట పిలుపుతోని వారి కోపమున్నా నీపై కనికరము, ప్రేమ, ఆప్యాయతలు చూపెట్టేది తల్లిదండ్రులే అనేది మనం గ్రహించాలి. కాబట్టి అలాంటి ప్రేమ ఆప్యాయతలు మీ కుటుంబంలో ఎల్లప్పుడూ ఉండాలని మనందరి ఆత్మీయ తండ్రి అనేక మంది జీవితాల్లో ఒక అన్నగా పిలువబడి జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే ఈ కుటుంబం నిత్యం మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీ తోబుట్టులం, మీ కుటుంబంలో సభ్యుల్లాంటి వారం, మీ స్నేహితులం, మీతో పాటు తోటి విశ్వాసులుగా మీ కొరకు మరవకుండా ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబంలో ప్రేమ ఆప్యాయతలు, అతి ముఖ్యంగా బిడ్డలు తల్లిదండ్రులను గౌరవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడునుగాక. ఆమేన్. మనం HEROES OF THE BIBLE అనే సిరీస్లో యెషయా గ్రంథం 49వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. 49వ అధ్యాయంలో మనము 14వ వచనం నుంచి 21వ వచనం వరకు మనం ధ్యానించబోతున్నాం. దాంట్లో మూడో పాయింట్ మనం ధ్యానించింది సర్వెంట్స్ ఫేత్ఫుల్నెస్ అనే మాటలో ధ్యానించబోయి 14వ వచనంలో రాయబడ్డ మాట నన్ను విడిచితివి నన్ను మరచితివి అన్న మాటకి సాదృశ్యంగా మన జీవితాల్లో మనం గ్రహించవలసింది, మనం ఈ నిరాశ నిస్పృహలో మనం ఎందుకుంటాము అని అంటే, మనం ఇలాంటి స్వరాలు మనం వింటుంటాం. నిన్ను మర్చిపోయారు, నిన్ను విడిచివేశారు అనే స్వరాలు వినడాన్ని బట్టి మన జీవితాల్లో దేవుడి నుంచి మనం దూరం అవుతుంటాం. మానవుని జీవితంలో సూర్యుడు ఇంత చిన్నగా కనపడతాడు దూరం నుంచి, కానీ దగ్గరగా ఉంటే తట్టుకోలేం. దేవుడు కూడా దూరంగా ఉన్నారు కాబట్టి దేవుడు చాలా చిన్నగా కనపడుతుంటారు. కష్టాలను మనం చాలా దగ్గరగా పెట్టుకుంటాం కాబట్టి మన జీవితంలో కష్టాలే పెద్దగా కనపడతాయి.
సాతానుడు చేసే పని కష్టాలు పెద్దగా కనపడి దేవుడు చిన్నగా కనపడేటట్టు మనతోని మాట్లాడుతూ ఉంటాడు. ఆ సాతానుడు వాడు పడిపోవడమే కాకుండా దేవుడి సన్నిధిలో ఉండే దూతల్ని కూడా పడిపోయేటట్టు చేయగలిగాడు అని అంటే, ఈరోజు నువ్వు నేను దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనం ఎంత నమ్మి ఆయన యందు విశ్వాసంగా జీవించాలి అనేది గ్రహించాలి. సాతానుడు చేసే పని ఏంటిదో తెలుసా? ఎప్పుడైతే నన్ను విడిచారు, నన్ను మరిచారు అని అంటారో ఆ సమయంలో వాడు మనకు తెచ్చే ఆలోచన, బ్రతకడము కంటే మరణమే ఎంతో శ్రేష్టమైనది కాబట్టి నువ్వు చనిపో అనే ఆలోచనలు మన జీవితాల్లో తీసుకొని వస్తుంటాడు. కానీ దేవుని బిడ్డలుగా మనం గ్రహించవలసింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటిదనగా, ఆయన నమ్మదగిన దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుడు ఈరోజు నీ నా జీవితాల్లో ఉన్నారు అనేది మనం గ్రహించి నమ్మి మనం జీవించునుగాక. ఆమేన్. మనం కానీ యెషయా గ్రంథం 49వ అధ్యాయంలో 15వ వచనాన్ని ఒకసారి గమనిద్దాం.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
వారైనా మర్చుదురు కానీ నేను నిన్ను మరవను. మీరు గమనించండి, ఆ స్త్రీ అనే మాట రాయబడి, ఆ స్త్రీ తల్లిగా అయినప్పుడు మీరు గమనిస్తే తానైనా మర్చును కానీ నేను మరవను అన్నాను. మీరు గమనించండి, ఎప్పుడైనా మన ఇంట్లో పిల్లలు ఏడ్చినప్పుడు మొట్టమొదటిగా ఎవరు ఆ ఏడుపుని కంట్రోల్ చేసి ఏడవకుండా చేసేది ఎవరు? తల్లి. దేవుడు కూడా అదే చేస్తుంటారు మన జీవితాలు. మీరు ఇక్కడ గమనించాలి, ఒక తల్లి దేవుని ప్రేమ మొట్టమొదటిగా మనకి తెలియజేస్తుంది. అనగా she is a link to God. తల్లి is a link to God for children. ఎందుకనగా ఆ తల్లే మన జీవితాల్లో దేవుని ప్రేమ ఏ విధంగా ఉంటుందనేది మనకి తెలియజేస్తుంది తన ప్రేమ ద్వారా. She like a window to the love of God. తను ఒక కిటికీ వలె ఉంటుంది, దేవుని ప్రేమ తన ద్వారా చూపెట్టే విధంగా తను ఉంటుంది అనేది మనం గమనించాలి. ఏ విధంగా ఏడుస్తున్న పిల్లల్ని తను ఓదార్చి ఆదరించి కంఫర్ట్ ఇస్తుందో మన దేవుడు కూడా అదే మన జీవితాల్లో చేస్తారనేది గమనించాలి. మీరు ఆలోచించండి, బైబిల్లో కానీ మీరు గమనిస్తే మోషే గారి జీవితంలో 3 నెలలు దాచబడ్డాడు. 3 నెలలు, 3 నెలలలో మీరు గమనిస్తే మోషే గారు ఏడ్చినప్పుడల్లా జకోబి చేసింది ఎంత గొప్పగా అంటే, దేవుడు ఏ విధంగా మనల్ని ఓదారుస్తారో మనం కన్నీరు గార్చేటప్పుడు ఆ విధంగా ఏడవకుండా తన్ని ఓదార్చి తనకు కావాల్సిందంతా తనకు చేయడము అనేది మనం గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు నీ నా జీవితాల్లో తల్లులుగా ఉన్నవారు కానీ బిడ్డలుగా ఉన్నవారు మనం గ్రహించవలసిందేనగా, నీ తోడు నా తోడు ఉండేది మన తల్లిదండ్రులే. ఆ తల్లి దేవుని యొక్క ప్రేమ తన జీవితం ద్వారా మన పట్ల కుమ్మరిస్తుంది, మనం గ్రహించేటట్టు చేస్తుంది. She a link to the love of God. She like window for the expression of God in our life అనేది మనం గ్రహించాలి.
ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే ఆ తల్లి మనకి దేవుడి యొక్క ప్రేమకి పరిచయం చేస్తుంది. హన్నా గారి జీవితాన్ని మీరు గమనించండి. హన్నా గారి జీవితంలో సమూయేలు గారికి దేవుడు ఎలా పరిచయం అయ్యారు? సమూయేలు గారు దేవుడి యొక్క స్వరాన్ని వినేంత ఆత్మీయ జీవితంలో ఎలా ఎదిగారు? సమూయేలు గారు ఎక్కడ కూడా తొట్టిల్లిపోకుండా దేవుడి సన్నిధిలో వారి బ్రతికి వారి చివరి దశ వరకు ఒక సాక్ష్యం కలిగిన జీవితాన్ని సమూయేలు గారు ఎలా జీవించారు ఆలోచించండి. హన్నా గారు దేవుని యొక్క ప్రేమని తన ద్వారా కుమ్మరించింది. దేవుడి ప్రేమ ఇంత గొప్పది, దేవుడిని నమ్ముకుంటే ఇంత గొప్ప కార్యాలు చేస్తారనే విధంగా తన ప్రేమ ద్వారా సమూయేలు గారికి తెలియజేసింది అనేది మనం గమనించాలి. తల్లి యొక్క ప్రేమ. నేను ఇందాక చెప్పినట్టు చంపడానికి తీసుకెళ్తున్న ఆ చిన్న బాలుడి విషయంలో అమ్మా నాకు భయం అవుతుంది, నేను ఒక్కడనే ఉన్నాను అని అంటే చనిపోయే దగ్గర కూడా తల్లి తోడై ఉంది అనేది మనం గ్రహించాలి. అది తల్లి యొక్క ప్రేమ. నేను చెప్పే మాట మీరు ఆలోచించండి. ఎప్పుడైనా మన పిల్లలు ఎక్కడైనా తప్పిపోయారనుకోండి, వారి మీరు నేర్పియండి. ఏదైనా స్త్రీ తల్లిగా ఉండి వారి బిడ్డలతోనుంటే వారి దగ్గరికే వెళ్ళి సహాయం అడగమని వారికి నేర్పియండి. ఎందుకనగా ఆ తల్లి గమ్యం చేరే వరకు, అనగా ఆ తల్లి ఆ తప్పిపోయిన బాలుడికి కానీ పాపకు కానీ బాబుకి కానీ తన తల్లిదండ్రులు చేరేంత వరకు ఆ తల్లి నిద్రపోదు. ఆ తల్లి అసహనానికి గురైపోతుంది. అయ్యో ఎలా ఈ బిడ్డని తన తల్లిదండ్రులకు చేరాలి అని అంతగా తన జీవితంలో ప్రయాసపడుతుంది. మరి నీ దేవుడు, నా దేవుడు, మన యేసయ్య, యేసు ప్రభువారు ఏ విధంగా ఈరోజు నీ నా జీవితంలో ఆ గమ్యం చేరాలనే ఒకే ఒక ఉద్దేశంతో నీకు నా పట్ల సహనం కలిగి ఉన్నారు. నీవు నేను ఆ గమ్యం చేరాలని చెప్పి ఆయన మన జీవితాల్లో కన్నీరు కార్చినప్పుడు మనల్ని ఓదార్చి మన జీవితాల్లో దేవుని యొక్క ప్రేమని ఆయన కృప ద్వారా, ఆయన కనికరం ద్వారా మనపై కుమ్మరిస్తుంటే మనం గ్రహిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలు కంప్లైంట్ ఉంది. ఎందుకురా బాబు కంప్లైంట్ ఇశ్రాయేలు ప్రజలకి అని అంటే, వారు చూపెట్టిన అవిధేయతకి, దేవుడి పట్ల చూపెట్టిన అవిధేయతని బట్టి వారు బబులోన్ దేశానికి వెళ్ళి ఒక క్యాప్టివ్స్గా లేక ఒక బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని క్రమశిక్షణలో పెట్టడానికి బబులోన్ దేశాలకి అప్పగించారు కదా. Disobedience will always leads to discipline. ఎప్పుడైతే అవిధేయులుగా మనం జీవిస్తామో అప్పుడే కదా మన జీవితాల్లో క్రమశిక్షణ పెట్టబడుతుంటాం. ఆ క్రమశిక్షణ పెట్టినప్పుడు మన అవిధేయత మన జీవితాల్లో మనకు కనపడదు. కానీ మీరు ఇక్కడ గమనించాలి, వాళ్ళ కంప్లైంట్ ఉంది, కానీ దేవుడు అంటున్న మాట, తల్లి అయినా మరువునేమో కానీ నేను నిన్ను మర్చే దేవుడిని కాదంటున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. నేను బైబిల్లో తల్లి ప్రేమ, జకోబుత్ గురించి మనం తెలుసుకున్నాం, హన్నా గారి గురించి తెలుసుకున్నాం, మరియమ్మ గారి గురించి మనం తెలుసుకున్నాం, అనేక మంది స్త్రీలు తల్లిల గురించి ఉంది. నేను ఈరోజు నేను చూపెట్టే ఈ మాట, ఒక తల్లి గురించి నేను చూపెట్టే మాట, It blew my mind. నేను ఊహించలేకుండా అయిపోయింది. ఇంత బైబిల్ చదివామే, ఈ ఒక్క మాట ఒక స్త్రీ, ఒక తల్లిగా తను చేసిన పనిని నేను చదివినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. ఎందుకనగా నాతో పాటు సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 21వ అధ్యాయం 10వ వచనం.
అయ్యా కుమార్తెయగు రిస్పా గోనెపట్ట తీసుకుని కొండపైన పరుచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే యుండి పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండను రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండను వాటిని కాచుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను.
మీరు ఈ వచనాలు చదవండి, 10వ వచనం నుంచి లేకపోతే అక్కడ ఉన్న దాని నుంచి చివరి వరకు మీరు చదవండి. రిస్పా ఉపపత్ని సౌలు గారికి. సౌలు గారు చనిపోయారు. రిస్పాకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు దీనికి లోతుగా సమయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను. గిబియోనీలకి ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజలకు ఒక ఒప్పందం ఉన్నప్పుడు సౌలు గారు ఆ ఒప్పందాన్ని బ్రేక్ చేయడాన్ని బట్టి, దావీదు గారికి ఆ విషయం అక్కడ కరువు రావడాన్ని బట్టి, గిబియోనీల్ని మీరు ఇలా చేశారు కాబట్టి కరువు వచ్చిందని దేవుడు చెప్పడాన్ని బట్టి, మళ్ళీ దావీదు గారు గిబియోనీలతో మాట్లాడడం బట్టి, గిబియోనీలు అన్న మాట డబ్బుతో ఇది సర్దుమద్దు అయ్యేది కాదు, సౌలు కుమారులు మరణిస్తేనే శాంతి కలుగుతుందనే మాటలు అనడాన్ని బట్టి దావీదు గారు ఏం చేశారు అని అంటే, యోనాతాన్ కుమారుడు తప్ప రిస్పా ఇద్దరు కుమారుల్ని, సౌలు గారి మనవళ్ళు 5 కుమారుల్ని ఆ అనుమతి ఇచ్చారు గిబియోనీలకి అప్పచెప్పడానికి. ఇది సింపుల్గా. అయితే ఆ 7గురిని వారు చంపేశారు. తల్లిగా మీరు గమనిస్తే వారు జీవితాల్లో మరణము ఎక్కడ కూడా విలువ లేకుండా అయిపోయింది. వారు భూస్థాపన కూడా సరిగ్గా జరగని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు వేలాడుతుంటే ఇలాంటి మరణాలకి కాకులు వచ్చో, రాబందులు వచ్చో, లేకపోతే అక్కడున్న అడవి జంతువులు వచ్చి ఆ శరీరాన్ని అంతా ముక్కలు ముక్కలుగా చేసి తిని పడేసే పరిస్థితి. కానీ రిస్పా అనే తల్లి మీరు గమనించాలి. రిస్పా అనే తల్లి తన గురించి ఇదే సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 3వ అధ్యాయంలో కూడా ఉంది. కానీ దానికంటే ముందుగా ఈ వచనం గురించి మనం ధ్యానిస్తే, ఇద్దరు కుమారులు చనిపోతే వారి శరీరాలకి సరైన భూ సంస్కారం జరగాలి, ఒక మంచి ఫ్యూనరల్, హానరబుల్ ఫ్యూనరల్ వారికి జరగాలి అనే ఒక ఉద్దేశంతో తను చేసిన పని ఏంటిదంటే, అక్కడ మీరు కోతకాల పండగ అని రాయబడింది, మళ్ళీ వర్షం పడే వరకు అని అంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు తను చేసిన పని, సుమారుగా 6 నుంచి 7 నెలల వరకు తను చేసిన పని, ఏ రాబందు కానీ, ఏ కాకులు కానీ, లేకపోతే ఏ పక్షులు కానీ, లేకపోతే అక్కడ ఉన్న ఏ క్రూర జంతువులు కానీ ఆ ఇద్దరు కుమారుల శరీరాన్ని తిననీయకుండా తను కాపాడింది. మీరు అడగొచ్చు, బ్రదర్ వాసన వస్తుంది కదా, వాసన వచ్చినా పాడైపోతుంది కదా, పాడైపోయినా ఎముకలే మిగులుతాయి కదా, ఎముకలే మిగిలినా కూడా తల్లి యొక్క ప్రేమ.
వాటిని కాపాడింది. దావీదు గారికి తెలిసింది. దావీదు గారికి తెలియగా సౌలు గారి ఎముకల్ని, యోనాతాను గారి ఎముకల్ని ఫిలిష్తీయుల నుంచి, తర్వాత ఈ ఏడుగురి యొక్క ఎముకల్ని సౌలు గారి తండ్రి గారి యొక్క సమాధిలో సరైన రీతిలో అవి భూస్థాపన చేయబడ్డాయి. నేను చెప్పే మాట ఇక్కడ, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, తల్లిదండ్రుల యొక్క ప్రార్థన వారి తదంతరం కూడా మన జీవితాల్లో మన నెరవేరుతుంది అనేది మనం గ్రహించాలి. నేను ఈ వచనాలు చదివినప్పుడు ఎవరు చేస్తారండి? మనం సంవత్సరానికి ఒక ఆచారం ఉందిగా క్రైస్తవులు కొత్తగా, ఏంటిది అంటే ఆల్ సోల్స్ డే అని ఒకటి చేసి సమాధుల దగ్గర వారు చనిపోయిన రోజు వెళ్ళి, బర్త్డే రోజు వెళ్ళి క్యాండిల్ వెలిగించి ఇవి చేసి అవి చేసి చేయడము ఒక ఆనవాయితీ, ఒక ఆచారంలాగా మనం చేసుకున్నాం. కానీ రిస్పా ఒక విధవరాలు, ఒక తల్లి, నా బిడ్డలు ఇలా ఉండిపోకూడదు, నా బిడ్డల శరీరాలు చనిపోయినాక ఆ కాకులో క్రూర జంతువులు తినకూడదు, నా బిడ్డలు సరైన భూస్థాపన వారికి జరగాలి. దావీదు గారికి తెలిసింది తను ఈ విధంగా ఉందని. ఎన్ని నెలలు ఒక తల్లి ఉంది? 6 నెలలు, సుమారుగా 6 నుంచి 7 నెలలు ఆ ఎముకల్ని కూడా కాపాడుతూ ఉంది, ఏవి కూడా రాకుండా తను కాపాడింది. నేను చెప్పే మాట, ఒక తల్లి అంత గొప్ప కార్యం చేయగలిగితే, ఒక తల్లి అంత ప్రేమ చూపెట్టగలిగితే, నీ దేవుడు నా దేవుడు ఇంకెంత గొప్ప కార్యం చేయగలుగుతాడు. నీ దేవుడు నా దేవుడు ఎంత ప్రేమ మన జీవితాల్లో చూపెట్టారు. ఈరోజు నువ్వు నేను గ్రహించవలసింది, సాతానుడు ఎప్పుడు మింగుదమా అని, సాతానుడు ఎప్పుడు మనల్ని పడేయాలని, సాతానుడు ఎప్పుడైతే బ్రతకడం కంటే చనిపోవడం ఎంత మేలని మన జీవితాల తలంపులు తెచ్చి నన్ను అందరూ మర్చిపోయారు, నన్ను విడిచిపెట్టేశారు, నన్ను మోసం చేశారని తలంపులు మన జీవితాల్లో సాతానుడు తెచ్చేది. దేవుడు ఆ తలంపుల్ని దూరం చేయడానికే ఆ యేసయ్య ద్వారా మన జీవితాల్లో ఒక నిబంధన చేశారు. ఆ యేసయ్య ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథం మన జీవితాలు అనుదినం మాట్లాడేటట్టు దేవుడు చేశాడు. తమ్ముడు చెల్లెమ్మ, ఒక తల్లిగా రిస్పా చేసినప్పుడు తండ్రి దేవుడైన కుమారుణ్ణి త్యాగం చేశారు. మన జీవితాలు బాగుపడాలని, మన జీవితాలు దేవుడికి మహిమార్థంగా ఉండాలని. ఈరోజు ఈ మాట మీరు అర్థం చేసుకోండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు అని. మనం ఎన్నో కోరుకుంటాం, మనకు మంచివి దేవుడు ఇస్తారు. మనం దేవుడికి ఏం తిరిగి ఇవ్వగలుగుతాం? మనం దేవుడికి ఏమి కూడా తిరిగి ఇవ్వలేకపోయినా మన ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడుగా ఉన్నారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, చేతులు జోడించి నేను విజ్ఞాపన చేశాను, తల్లిదండ్రులను గౌరవించండి, సన్మానించండి. వారు నిన్ను ప్రేమించినంతగా నీ కొరకు నీ సొంత వారు తోబుట్టులు కానీ, కట్టుకున్న భార్య కానీ, భర్త కానీ ప్రార్థించకపోయినా నీ తల్లిదండ్రులు నీ క్షేమం కోరుకుంటారు. వారు నీ కొరకు త్యాగం చేసేవారు. ఒక విధవరాలుగా ఉన్న ఒక రిస్పా చనిపోయిన బిడ్డల కొరకు వారి సరైన రీతిలో ఒక హానరబుల్ ఫ్యూనరల్ జరగాలి, అలా వారు గాలికి వదిలేయకూడదని చెప్పి ఏ జంతువు ఏ పక్షి వారి శరీరాల దగ్గర రాకుండా తను కాపాడుతూ వచ్చింది.
ఈరోజు ఆ దేవుడు నిన్ను నన్ను కూడా కాపాడుతున్నారు. ఆ దేవుడు నిన్ను నన్ను కాపాడుతున్నప్పుడు ఆ దేవుడికి విలువ ఇస్తున్నామా? ఒక బిడ్డ ఎందుకు ఏడుస్తుందో తల్లికి అర్థమవుతుంది. పురుషులుగా ఎందుకు ఏడుస్తున్నామని మేము కంగారు పడతామేమో కానీ తల్లికి తెలుసు. డైపర్ మార్చాలా, ఆకలి బట్ట, లేకపోతే ఇంకేదైనా అనేది తల్లికే అర్థమవుతుంది. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నిన్ను మర్చిపోయారని, నిన్ను విడిచిపెట్టారని ఆలోచనలో ఆ పరిస్థితుల్లో నువ్వు ఉంటే దేవుడు నీ జీవితాన్ని మార్చాలని, ఆ దేవుడు నీ జీవితాల్లో నీ తోడై ఉండి నిన్ను మరవని దేవుడు, నిన్ను విడవని దేవుడు నిన్ను కాపాడాలని, నీ జీవితాల్లో ఆ దేవుడు నీ కన్నీరు తుడిచి నీ అవసరాలు తీర్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నేను ఇంకా దీని విషయాలు ఇంకా మళ్ళీ చెప్తాను. ఆ దాసుడు నమ్మదగిన దాసుడు, the servants faithfulness. మూడో పాయింట్ నేను చెప్పిన పాయింట్. ఈ పాయింట్ని మీరు ఆలోచించండి. నీ అవసరాలు తీర్చే దేవుడు. దీని గురించి ఇంకా వివరిస్తాను, మీరు వేచి ఉండండి. తల్లి దేవుని యొక్క ప్రేమను మనకు పరిచయం చేస్తుంది. హన్నా గారికి దేవుడి యొక్క ప్రేమని సమూయేలు గారికి పరిచయం చేసినట్టు ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ అక్కయ్య నా విజ్ఞాపన, నిరాశపడకండి. నన్ను మర్చిపోయారు, నన్ను విడిచిపెట్టారనే ఆ నిరాశలో ఉండి మరణమే బెటర్ జీవితానికంటే అనే ఆలోచనలో మీరుంటే, దేవుడు అంటున్న మాట, నేను విడిచే దేవుడిని కాదు, నేను నిన్ను మర్చే దేవుడిని కాదు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా లోయలని నేను లేవనెత్తి రహదారులుగా చేయగలిగిన దేవుణ్ణి, నీ చీకటి జీవితాన్ని వెలుగులోకి తేగలిగిన దేవుణ్ణి, నీ జీవితాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు. నీ జీవితాన్ని ఆనందగానంగా చేయగలిగిన దేవుడు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడు కృప నీతో ఎల్లప్పుడూ ఉండునుగాక. ఆ సరైన సమయం ఇదే. ఆ సరైన సమయంలో నిన్ను కాపాడాలని నువ్వు ఏ విధంగా దేవుడిని కోరుకుంటున్నావో ఆ సరైన సమయంలో నువ్వు రక్షణ పొందాలని దేవుడు కూడా కోరుకుంటున్నారు. ఆ సరైన సమయం ఇదే, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుడిని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చాలని, నీవు నన్ను మర్చిపోయారు, విడిచిపెట్టారనే నిరాశ నిస్పృహలో నువ్వు జీవిస్తున్నా, ఆ దేవుడు నిన్ను కాపాడి నీ బంధకాల నుంచి నిన్ను విడిపించి చీకట్లున్న జీవితాల్లోకి వెలుగులోకి తేవాలని దేవుడు ఆశ కలిగి ఆ కార్యం జరుగునుగాక. నీ బంధకాలన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించునుగాక. నీ చీకటి జీవితంలో దేవుడు వెలుగుని నింపునుగాక. నువ్వు తల్లిదండ్రులను గౌరవించే ఆత్మీయ అనుభవంలోకి నడిపించునుగాక. ఆ కార్యం జరుగునుగాక. చివరిగా మాట చెప్పే మాట, దేవుడి ప్రేమను తెలుసుకోవాలి. దేవుడి యొక్క క్రమశిక్షణ నీకు అర్థం కావాలి. దేవుడి యొక్క త్యాగం నీకు అర్థం కావాలి అంటే నువ్వు తల్లిగా తండ్రిగా అయితేనే నీకు తెలుస్తుంది. ఆ తల్లిదండ్రుల ప్రేమని నువ్వు అనుభవించి విధేయత చూపెడితే నీకు తెలుస్తుంది. అలాంటి అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు. కానీ వాక్యంలో ఏ విధంగా ఉన్నారు? నేను చెప్పే మాట, ఈ రోజుల్లో అనేక దుర్బోధలు, అనేక మంది ఏమి చెప్తున్నారో, ఏమి చేస్తున్నామో, క్రైస్తవ్యాన్ని లోకానికి ఏ విధంగా చిత్రీకరిస్తున్నాము అనేది మర్చిపోయి కూడా మనం జీవిస్తున్నాం. ప్రాముఖ్యంగా మనం విశ్వాసులుగా బెరియా క్రైస్తవులు వలె ఏది వింటున్నామో, ఎవరు ఏది చేస్తున్నారో దాన్ని వాక్యపు వెలుగులో మనం గ్రహిస్తున్నామా? వాక్యపు వెలుగులో మనం చూస్తున్నాం. ఇది తెలుసుకోవాలని యేసు అనుచరులుగా మా ఆశ. కాబట్టి మన తండ్రి సమానులు అనేకులకి ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు రచించిన ఆదికాండం వాల్యూమ్ 1, ఆదికాండం వాల్యూమ్ 2, ఈ రెండిట్లో ఈ రోజుల్లో లోతు ఎందుకు అలా ఉన్నారు, మీ బుక్ ఈ బూతు బుక్, మీ గ్రంథం ఇలా అని చెప్పేవారికి ఆదికాండ ధ్యానాలలో ఉన్న మర్మాలు జోషన్న గారు రచించిన వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 బుక్లోంచి మీరు చదివి ఆత్మీయ జ్ఞానాన్ని సంపాదించి ఎవరైనా ఏదైనా ప్రశ్న అడిగినప్పుడు జవాబు ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉండండి. అదేవిధంగా ప్రకటన గ్రంథ ధ్యానాలు ఎంతో ప్రాముఖ్యమైన, అంత్య దినాలలో ఏ విధంగా దుర్బోధలు ఉండబోతున్నాయి, ఏ విధంగా దుర్బోధలు ఉంటాయి, ఏ విధంగా కార్యాలు జరుగుతాయి అనేవి ప్రకటన గ్రంథంలో అద్భుత రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు యోహాన్ గారి ద్వారా రాయించారు. కాబట్టి ఆ గ్రంథాన్ని వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారు బోధించినవి, వారు రాసినవి, స్వహస్తాలతో రాసినవి ఒక పుస్తకం రూపంలో తీయబడతాయి. దాని కొరకు కూడా మీరు ప్రార్థించండి. మరొక్కసారి చేతులు జోడించి మీ కుమారుణ్ణి, మీ తోబుట్టుని, మీ స్నేహితుడిని, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా Bakth Singh అనే నా విజ్ఞాపన, మా అన్నయ్య గారు జాన్ స్పర్జన్ గారి విజ్ఞాపన, ఏది పడితే విన్నదంతా నమ్మకండి, అది వాక్యపు వెలుగులో పరీక్షించుకోండి. చూసిందంతా నమ్మకండి, మీరు వాక్యపు వెలుగు పరీక్షించుకోండి, మీరు అప్పుడు వాటిని నమ్మండి. కాబట్టి జోషన్న గారు రచించిన వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 సిద్ధంగా ఉన్నాయి. ప్రకటన గ్రంథం సిద్ధపడుతున్నాయి. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, HEROES OF THE BIBLE అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.